రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. బతకడం అంటే ఏదోలాగా బతికేయడం కాదు, మనకు నచ్చినట్టు బతకాలి, మనకు నచ్చిన చోటుకి వెళ్తూ ఉండాలి అప్పుడప్పుడు. అదేవిధంగా కొంచెం కుదుపులు ఉన్నా కూడా, అక్కడక్కడ కొంచెం గుంతలు కూడా ఉన్నా, ఇటువంటి రోడ్లో ప్రయాణం అనేది మన జీవితంలో ఒక మధురానుభూతిగా అయితే ఉంటుంది. ఎందుకంటే పచ్చని ప్రకృతి, ఒక పక్క పంట కాలవ, ఒక పక్కన గోదావరి, గోదావరి మధ్య లంకల్లో ప్రయాణం కింద అద్భుతంగా ఉండే బొబ్బర్లంక నుంచి రావులపాలెం వెళ్ళే రోడ్లో ప్రయాణం అనేది ఒక మధురానుభూతిగా ఉంటుంది. అంటే ఆస్వాదించే వాళ్ళకి, కళ్ళు మూసి పడుకునే వాళ్ళకైతే కాదు. కానీ ఈ రోడ్లో ప్రయాణం ఎంత బాగుంటుంది అంటే, మనం ఎర్లీ మార్నింగ్ వెళ్ళామంటే, అంటే మధ్యాహ్నం అయినా వెళ్ళొచ్చు, సాయంత్రం అయినా వెళ్ళొచ్చు, ఎప్పుడు వెళ్ళినా కూడా చాలా అయితే చాలా బాగుంటుంది. అటు ఇటు చెట్లు, అరటి తోటలు ఇవన్నీ కూడా చూస్తా మనం ప్రయాణం చేస్తూ ఉంటే, అంటే రోడ్డు కూడా చూడాలనుకోండి, రోడ్డు చూడకపోతే మరి ఆ కాలువలోకో ఈ చేలోకో వెళ్ళిపోతుంది మరి బండి. ఏదేమైనా కూడా ఇటువంటి రోడ్లలో మనం ప్రయాణం చేస్తూ ఉంటే ఈ కాంక్రీట్ జంగిల్లో బతికే వాళ్ళకి ఒక రిఫ్రెష్మెంట్గా అయితే ఉంటుంది. అంటే మనకి మనసుకి ఉత్సాహం కలిగే పరిస్థితి అయితే ఉంటుంది. ఈ మధ్యలో వచ్చే హోటల్స్, అక్కడ స్థానికంగా దొరికే రుచులు అన్నమాట. ఎప్పుడూ బిర్యానీలు ఇవన్నీ కూడా మనం పట్టణాల్లో తింటూ ఉంటాం, కానీ పల్లెటూరులో ఒక్కో ఏరియాలోనూ ఒక్కో రుచి అనేది ఉంటుంది. అటువంటి రుచుల్ని మనం ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆస్వాదిస్తే అదొక మధురానుభూతికి అయితే ఉంటుంది. అందులో ఎటువంటి అనుమానం లేదు. ఎందుకంటే ఒక్కో ఏరియాలోనూ ఒక్కొక్కటి ఫేమస్ అయితే ఉంటుంది. ఈ మధ్యదారిలో పేరవరం అని చెప్పిన ఒక ఊరు ఒకటి వస్తుంది. అంటే అక్కడ ఏమి అంటే ఊరు వస్తుందని చెప్పాను అంతే, అక్కడ ఏం స్పెషల్ ఉంది మీరు వెళ్ళి తినమని అయితే నేను చెప్పట్లేదు. ఎందుకంటే ఆ ఊర్లో స్పెషల్ ఏంటనేది నాకు తెలియదు. కాకపోతే ఇక్కడ మనం చూసే గ్రామం అయితే పేరవరం అన్నమాట. మీరు అనుకోవచ్చు ఏదో వెళ్తా వీడియో తీశాడు అని చెప్పిన, కానీ నేను వెళ్తా అయితే వీడియో తీయలేదు. నాకు మనసుకు నచ్చింది ఈ ప్రాంతంలో ప్రయాణం చేస్తున్నప్పుడు. నాకే కాదు, ఇక్కడ చాలా సినిమా షూటింగ్లు కూడా ఈ ఏరియాలో అయితే జరుగుతూ ఉంటాయి. కారణం ఏంటంటే ఇక్కడ పంట కాలువలు ఉంటాయి. ఇవన్నీ కూడా ఒక ప్రతిదీ కూడా ఒక మంచి లొకేషన్ కింద ఉంటుంది కాబట్టి ఇక్కడైతే సినిమా షూటింగ్లు కూడా ఈ ఏరియాలో మొత్తం సినిమా కాకపోయినా సినిమాలో కొన్ని భాగాలు అనేది ఇక్కడ షూట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ రకంగా మనం వెళ్ళే రోడ్లో అయితే ఆత్రేయపురం వెళ్ళొచ్చు, వాడపల్లి వెళ్ళొచ్చు, రావులపాలెం వెళ్ళొచ్చు, వెనక్కి తిరిగి మళ్ళీ బొబ్బర్లంక కూడా వెళ్ళిపోవచ్చు అనుకోండి. అంటే మామూలుగా వెళ్ళి దారి అయితే చెప్తున్నాను. ఏదేమైనా కూడా మామూలుగా అయితే వీడియో అయితే కొంచెం క్లారిటీ వస్తుంది, కానీ ఇక్కడ కొంచెం రోడ్డు కొంచెం అటు ఇటుగా ఉన్న మూల వీడియో అయితే షేక్ అవుతుంది. అదే వీడియో షేక్ లేకుండా అయితే ఇంకా అద్భుతంగా అయితే వద్దును. ఏదైనా కూడా ఇటువంటి రూట్లు మీ ప్రాంతంలో ఎక్కడున్నాయి? ఎందుకంటే మామూలుగా ఓపెనింగ్ ఉన్న రూట్లు మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే మన ప్రాంతాల్లో రోడ్ల పక్కన చెట్లు వేసినా కానీ కరెంట్ వాళ్ళు వచ్చి కొట్టేస్తారు. ఇటువంటి అద్భుతంగా ఉండే రోడ్లను అయితే మనం అయితే చూడలేము. అంటే రోడ్లని, రోడ్ల పక్క చెట్లని మనం అయితే చూడలేము. కరెంట్ వాళ్ళకి ట్రీ కటింగ్ అని ఒక ప్రోగ్రాం ఉంటుంది. గవర్నమెంట్ వాళ్ళు అయితే మొక్కలు బాదటానికి ఒక కార్యక్రమం ఉంటుంది. రెండు కూడా గవర్నమెంట్లో ఉన్నా కూడా వీళ్ళకి వాళ్ళకి సమన్వయం లేకపోవడం వల్ల శుభ్రంగా ఒకళ్ళు పాతటం, ఒకళ్ళు కొట్టడం. వీళ్ళ పాతడం కోసం వాళ్ళు కొడుతున్నారో, వాళ్ళు కొడటం కోసం వీళ్ళు పాతున్నారో తెలియదు కానీ శుభ్రంగా అయితే హాయిగా ఆనందంగా చెట్లను అయితే వాళ్ళు కొట్టుకుంటూ ఉంటారు, వాళ్ళు పాతుతూ ఉంటారు. మనకి మాత్రం పచ్చదనం మాత్రం చాలా దూరంగా అయితే ఉంటుంది. అలాంటప్పుడే ఇటువంటి కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు మనకి మనసుకి కొంచెం ఆహ్లాదకరంగా సంతోషకరంగా ఉంటుంది అనే ఉద్దేశంలో ఒక మంచి వీడియో మీకు చూపించాలనే ఉద్దేశంలో మాత్రం చేసిన వీడియో ఇది. ఒక లైకుల కోసమో కామెంట్స్ కోసమో చేసిన వీడియో అయితే కాదు. ఎందుకంటే అడిగినా లైక్ చేయరు, చెప్పినా కామెంట్ చేయరు జనాలు. వాళ్ళకి నచ్చినా కూడా చేయరు, అందులో డౌట్ లేదు. నచ్చితే కాదు, నచ్చినా కూడా చేయరు. అలాంటి పరిస్థితులు మనకి ఏం చేస్తాం అనుకోండి, అది ఒక మాటలో చెప్పలేమనుకోండి. ఏదేమైనా కూడా మనం అందరం కూడా ఖచ్చితంగా బైక్ మీద వెళ్ళాలనుకోండి హెల్మెట్ అయితే పెట్టుకోండి. ఎందుకంటే మన తలకే టమాటా రెండు ఒకటి కింద పడేది అనుకోండి, దాని తర్వాత పరిస్థితి వేరేలాగా ఉంటుంది. అదేవిధంగా సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే కారులో ఉన్నప్పుడు మూత అయితే పగిలిపోతుంది. సడన్ బ్రేక్ వచ్చినా ఏదైనా జరిగినా వెనకాల వాళ్ళైనా పెట్టుకోవాలి, ఎదురు వాళ్ళైనా పెట్టుకోవాలి. ఇంకా రోడ్డుకి ఇరువైపులా ఉంటాయి కదా సైన్ బోర్డులు, ఇటు రైట్ వెళ్ళండి, ఇక్కడ లెఫ్ట్ వెళ్ళండి, ఏదో స్పీడ్ బ్రేకర్ వస్తుంది, ఇవన్నీ కూడా అంటే ఇలాంటివన్నీ కూడా మనం చూస్తా ప్రయాణం చేస్తాం అనుకుంటే క్షేమంగా ఇంటికి వెళ్తాం, లేదంటే హాస్పిటల్కి వెళ్తాం, అది వేరే విషయం అనుకోండి. ఏదేమైనా కూడా నేను నా వీడియోలో చెప్పాలనుకుంది ఏంటంటే, మనం అందరం కూడా రోడ్డు భద్రత పాటించి మనలో మనం తిట్టుకోకుండా ప్రశాంతంగా ప్రయాణం చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ kadali lakshman kumar. ఖచ్చితంగా మనం అందరం కూడా రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.